టీటీడీ నిర్వహిస్తున్నటువంటి శ్రీవారి ఆలయంలో, వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఏకంగా వేరే విగ్రహాలను అక్కడ ప్రతిష్ఠించడం కోసం ప్రయత్నాలు చేయడం, దానిని మరో వర్గం అడ్డుకుంది. ఉద్రిక్తత అనే వార్త చూసి ఒక్కసారిగా స్టన్ అయ్యాను. శ్రీవారి ఆలయంలో మరో మరో వేరే విగ్రహాలను ప్రతిష్ఠించే ప్రయత్నం చేయడం ఏంది, అడ్డుకోవడం ఏంది, ఉద్రిక్తత ఏంది, ఏం జరుగుతుంది అని. వాళ్ళు వీళ్ళెందుకు, తెలుగుదేశం పార్టీ కరపత్రాలు రాసిన దాని ప్రకారమే ఢిల్లీలోని శ్రీవారి ఆలయంలో పక్కదారి పట్టిన ఆగమ నియమాలు, అనధికారికంగా నాగదేవత విగ్రహ ఏర్పాటుకు యత్నం, అడ్డుకున్న మరో వర్గం అర్చకులు. తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఢిల్లీలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆగమ నియమాలను పక్కన పెట్టిన కొందరు వ్యక్తులు అనధికారికంగా అనధికారికంగా విగ్రహాల ఏర్పాటుకు యత్నించడం కలకలం సృష్టించింది. వివరాల్లోకి వెళితే, ఢిల్లీలోని శ్రీవారి ఆలయంలో కొందరు టీటీడీ ఉద్యోగులు, అర్చకులు కలిసి అనధికార పనులకు తెరదీశారు. సాధారణంగా టీటీడీ నిర్వహించే ఆలయాల్లో ఆగమ నియమాలకు అనుగుణంగా అనుమతి తీసుకొని విగ్రహాల ప్రతిష్టాపన, పూజలు నిర్వహిస్తారు. ఆయా ఆలయాల్లో విగ్రహాల ఏర్పాటుకు టీటీడీ ఉన్నతాధికారుల నుంచి అనుమతి తీసుకోవాలి. టీటీడీలో వైఖానస ఆగమం, పాంచరాత్ర ఆగమం, శైనాగమం పద్ధతులను అనుసరించి ఆలయాల్లో పూజలు నిర్వహిస్తారు. శ్రీవారు కొలువైన ఆలయాల్లో వైఖానస ఆగమాన్ని అనుసరించాలి. అయితే ఢిల్లీలోని శ్రీవారి ఆలయంలో ఓ వర్గం అర్చకులు, ఉద్యోగులు కలిసి వైజాగ్లో తయారు చేయించిన నాగదేవత విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు చేసేందుకు యత్నించారు. దీంతో మరో వర్గం అర్చకులు అడ్డుకున్నారు. టీటీడీ ఉన్నతాధికారులు విజిలెన్స్ అధికారులకు ఫిర్యాదు చేశారు. విజిలెన్స్ అధికారులు ఈ వ్యవహారంపై దర్యాప్తు ప్రారంభించారు. ఆలయంలో పనిచేసే సిబ్బందికి ఏర్పాటు చేసిన స్టాఫ్ క్వార్టర్స్లోనూ అనధికారిక వ్యక్తులు ఉన్నట్లు గుర్తించారు. నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించిన వారిపై నివేదికను సిద్ధం చేస్తున్నారు. టీటీడీ స్థానిక సలహా కమిటీ సభ్యుల ప్రమేయం పైన దర్యాప్తు చేశారు. నివేదికను టీటీడీ ఉన్నతాధికారులకు అందించగా చర్యలు తీసుకోనున్నారు.